ఇబ్బందుల గురించి, ఉద్యమకారుల ఆకాంక్ష గురించి కానీ ఏదైనా చెప్పాల్సి వచ్చిన సందర్భం ఉంటే, వారికి జరిగిన ఇబ్బందుల గురించి చెప్పాల్సిన పరిస్థితులే ఉంటే దానికి ప్రత్యక్ష సాక్షులు ఎవరో కాదు, మనం ముఖ్య అతిథిగా పిలిచినటువంటి కోదండరాం సారే దానికి ప్రత్యక్ష సాక్షి. ఉద్యమకారులకు జరిగిన తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్ని రకాల అవమానాలు కానీ, ఇబ్బందులు కానీ, మనమైతే ఏదైతే తెలంగాణ రాకముందు ప్రజలకు చేసిన వాగ్దానం కానీ ఏమీ నెరవేర్చని పరిస్థితులు, ఇబ్బందులు, జరిగిన అవమానాలు ప్రత్యక్షంగా ఒక అధినేతకే, నాడు ఉద్యమంలో కీలకమైన కేసీఆర్ సమాన స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికే అవమానం జరిగిన పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ రాకముందు ఒక ముఖ్యమంత్రి గారిని జేఏసీ పిలిపిస్తే కిరణ్ కుమార్ రెడ్డి రచ్చబండను అడ్డుకోవాలంటే అడ్డుకున్న పరిస్థితి. అదే మహేశ్వరంలో మొట్టమొదటి రచ్చబండను ఆయనకు పిచ్చెక్కి 9 మంది ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఉన్న పార్టీ కానీ, ఇద్దరున్న పార్టీ ఏమీ చేయలేదన్న పరిస్థితి, మధ్యలోంచి వెళ్ళిపోయిన పరిస్థితి. అదేవిధంగా ప్రజాప్రతినిధులను ఇల్లు ముట్టడి చేయమని చెప్తే హోంమంత్రి గారిని ఇంటికి బయటికి కాలు పెట్టలేని పరిస్థితులలో అడ్డుకున్న పరిస్థితి. జేఏసీ ఇచ్చిన ప్రతి పిలుపును అధికార ప్రతినిధిగా మనం చేసిన పరిస్థితి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రజల ఆకాంక్షలేమో కానీ కనీసం ఉద్యమకారులకు పదవిలో ఉండి కూడా ఏం చేయలేదని సిగ్గుపడుతూ చెప్పాల్సి వచ్చిన సందర్భానికి ఓ రకంగా అవమానపడుతూ పెద్దలు చాలామంది మాట్లాడాల్సి ఉంది కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.